Delhi assembly ఎన్నికలు ఫిబ్రవరి ఐదున జరగనున్నాయి. ఢిల్లీ అసెంబ్లీ స్థానాన్ని కైవసం చేసుకోవడానికి ఆమ్ ఆద్మీ పార్టీ, బీజేపీ, కాంగ్రెస్ పోటీ పడుతున్నాయి. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ పార్టీకి ఈసారి గెలిచే అవకాశం ఇవ్వకూడదని బీజేపీ సర్వశక్తులా ఒడిగడుతోంది. ప్రధాని నరేంద్ర మోదీ ప్రచారంలో దూకుడు పెంచారు. కేజ్రీవాల్పై విమర్శలు గుప్పించారు. అలాగే కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈసారి తమదే విజయమని ధీమా వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా తదితరులు ప్రచారం ముమ్మరంగా సాగిస్తున్నారు. ఈ తరుణంలో యమునా నదిపై రగడ ఆమ్ ఆద్మీ, బీజేపీ పార్టీల మధ్య వార్గా ప్రకంపనలు సృష్టిస్తోంది. యమునా నది కాలుష్యం కావడానికి హర్యానా ప్రభుత్వమే కారణమని కేజ్రీవాల్ ఆరోపించడం పెద్ద రాజకీయ దుమారంగా మారింది. తాను బతికి ఉన్నంత వరకు యమునా నది నీటిని ఢిల్లీ ప్రజలు తాగకుండా చేస్తారని కూడా కేజ్రీవాల్ ప్రకటించారు. దీనిపై హర్యానా ప్రభుత్వంతో పాటు కేంద్ర ఎన్నికల కమిషన్ తీవ్రంగా స్పందించింది. ఇది రెండు వర్గాల మధ్య శత్రుత్వాన్ని రెచ్చగొట్టడమవుతుందని, ఢిల్లీ జల్ బోర్డు ఉద్యోగుల విషయాన్ని ఎలా గుర్తు చేస్తున్నారో చెప్పాలని ఎన్నికల కమిషనర్ కోరారు. ఈ మేరకు కేజ్రీవాల్ కు నోటీసులు పంపారు. యమునా నదిలో అమోనియా కలవడం వల్ల విషపూరితం కాకుండా నివారించవలసిన బాధ్యత ఢిల్లీ ఆప్ ప్రభుత్వానిదేనని ఎన్నికల కమిషనర్ గుర్తు చేశారు. మరోవైపు హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని యమునా నదిని తాగడం వైరల్ అయింది. ఆయన నీటిని తాగినట్టు నటించారే తప్ప అసలు తాగలేదని, నోట్లోని నీటిని వెంటనే ఉమ్మేశారని కేజ్రీవాల్ ఆరోపించారు. హర్యానా సీఎం నయాబ్ సింగ్ సైని యమునా నీటిని తాగి ఊసేసిన వీడియో క్లిప్ను కేజ్రీవాల్ పోస్ట్ చేశారు. అమోనియా కాలుష్యం కారణంగా యమునా నీరు ఢిల్లీ ప్రజలకు ప్రాణాంతకంగా మారిందన్న తనపై కేసు నమోదు చేస్తామని బెదిరిస్తున్నారని కేజ్రీవాల్ ధ్వజమెత్తారు. రెండు వేల పంతొమ్మిదిలో ముంబైలో పైపుల ద్వారా సరఫరా అయ్యే నీళ్లు నూటికి నూరు పాళ్లు సురక్షితమని పాలక వర్గాలు ప్రకటించాయి. కానీ అంతకు ముందు వానాకాలం వచ్చేసరికి ముంబై నగరమంతా నీటి సంబంధిత వ్యాధులతో జనం అల్లాడిపోయారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ గత అసెంబ్లీ ఎన్నికల ముందు మంచినీటి సమస్యను పరిష్కరించడమే తమ ప్రాధాన్యంగా ఓటర్లకు హామీ ఇచ్చారు. తాగునీటి సరఫరా తలసరి వాటా తొమ్మిది లక్షల లీటర్ల నుంచి పది లక్షల లీటర్ల వరకు పెంచుతామని హామీ ఇచ్చారు. వాడుక నీటిని రీసైకిల్ చేసి మళ్లీ వినియోగించేలా చేస్తామన్నారు. కానీ చెన్నై సబర్బన్ ప్రాంతం పల్లవరంలో తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాలు కురిసి అక్కడి మంచినీటి వ్యవస్థ దెబ్బతింది. పైపుల ద్వారా వచ్చే కలుషిత నీరు తాగి ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మరో ముప్పై నాలుగు మంది ఆసుపత్రి పాలయ్యారు. ఈ సంఘటనలను పరిశీలిస్తే మంచినీటి సమస్యను ఎన్నికల సమయంలో ప్రచార ఆయుధంగా రాజకీయ పార్టీలు, పాలకులు ఎలా ఉపయోగించుకుంటున్నారో స్పష్టమవుతుంది. ఏ పార్టీ అయినా ప్రభుత్వమైనా ప్రజల సమస్యల పరిష్కారంలో చిత్తశుద్ధి, అంకితభావం ఉండాలి. అంతే తప్ప తాగునీటి సమస్యను భూతంలా చూపించి ఓట్ల వేట సాగించకూడదు. ఇప్పుడు ఢిల్లీలో జరుగుతున్న యమునా నది రగడ కూడా అంతే. ఎన్నికలు వచ్చే వరకు యమునా నది సమస్య ఆ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియదా?
వాస్తవానికి గత అసెంబ్లీ ఎన్నికల సమావేశంలోనే కేజ్రీవాల్ యమునా నదిని ప్రక్షాళనం చేస్తామని ఓటర్లకు హామీ ఇచ్చారు. ఆ తరువాత ఈ సమస్యను విస్మరించారు. ఢిల్లీ ఒక్కటే కాదు, దేశం మొత్తం మీద పైపుల ద్వారా వచ్చే నీళ్లు ఎందుకు తాగడానికి పనికి రావడం లేదు. ఎన్ఎస్ఎస్ఓ డేటా ప్రకారం దేశంలో దాదాపు తొంభై ఐదు శాతం కుటుంబాలు తాగునీటి సరఫరాకు అనుసంధానంగా ఉంటున్నాయి. పైపుల నీళ్లు, గొట్టపు బావులు, రక్షిత బావులు, ప్యాకేజీ నీళ్లు ఈ విధంగా అందుతున్నాయి. అయితే ఈ విధంగా సరఫరా అవుతున్న నీళ్లన్నీ సురక్షితమని ఎవరు నమ్మకంగా చెప్పలేకపోతున్నారు. నీటి సరఫరా చెప్పుకోతగినంతగా మెరుగుపడినప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో ఇంకా సరఫరాలో లోటు కనిపిస్తుంది. రెండు వేల ఇరవై మూడులో గ్రామీణ కుటుంబాల్లో కేవలం నలభై శాతం మాత్రమే తమ ప్రధాన నీటి వనరుగా పైపు నీళ్లను వాడుకున్నారు. అదేవిధంగా అర్బన్ కుటుంబాలకు డెబ్బై శాతం పైపు నీళ్లు వినియోగించారు. ప్రపంచ స్థాయి నీటి నాణ్యత సూచికలో మొత్తం నూట ఇరవై రెండు దేశాల్లో భారత్ నూట ఇరవయో స్థానంలో ఉందని నీతి ఆయోగ్ రెండు వేల పద్దెనిమిదిలో వెలువరించిన తన కంపోజిట్ వాటర్ మేనేజ్మెంట్ ఇండెక్స్లో వెల్లడించింది. దాదాపు డెబ్బై శాతం నీళ్లు కాలుష్యపూరితంగా ప్రకటించింది. ప్రతిరోజు నదులు, ఇతర నీటి వనరుల్లో నలభై మిలియన్ లీటర్ల వ్యర్థ జలాలు కలుస్తున్నాయని అంచనా. చాలా స్వల్ప స్థాయిలోనే నీటి ప్రక్షాళన జరుగుతోంది. ఆ నీరు కూడా పైపుల ద్వారా ప్రవహించి చివరకు కలుషితమవుతున్నాయి. దీనికి కారణం పాత పైపులు, మురికి నీరు పారే సుయోజ్ లైన్ల అనుసరించి ఈ పైపు నీళ్లు పారుతుండటం కలుషితం కావడానికి దారితీస్తున్నాయి. ప్రతిరోజు కొన్ని గంటల వరకే పైపుల ద్వారా నీరు సరఫరా అవుతుండగా పైపులు లీకై చాలా వరకు నీళ్లు మట్టిలో కలిసిపోతుండటం పరిపాటిగా జరుగుతోంది. ప్రపంచవ్యాప్తంగా ఒకటి పాయింట్ ఏడు బిలియన్ల మంది మలమూత్రమైన నీటినే తాగునీటిగా వినియోగిస్తున్నారని రెండు వేల ఇరవై రెండులో ప్రపంచ ఆరోగ్య సంస్థ వెల్లడించింది.